అస్ఫియా చిన్నారి పాప, వాళ్ళ తల్లిదండ్రులకు ఇద్దరు పిల్లలు. మొదటి మగ అబ్బాయి, రెండవది వచ్చి అస్ఫియా వాళ్ళ ఇంట్లో జన్మించింది. ఈ పాప సాయంత్రం 7 గంటల వరకు కూడా ఇంటి ముందర ఆడుకుంటూ ఉన్నది. 7:15కు కూడా ఒకసారి వాళ్ళ అమ్మగారు పోయి పిలవడం జరిగితే వచ్చేస్తానని చెప్పడం జరిగింది. వాళ్ళ ఇంటి కుడి భాగం ఉన్న ఒక ఇంటి దగ్గర పోయి అక్కడి నుంచి అట్లే ఆ పాప కిడ్నాప్ అయిపోతుంది. నిన్న చిత్తూరు జిల్లా ఎస్పీ గారు కూడా నేను మాట్లాడడం జరిగింది. తక్షణం వాళ్ళు దానికి కావాల్సిన క్లూస్ అన్ని చాలా బాధ్యతగా తీసుకుంటున్నారు. ఎట్టి పరిస్థితిలో 2 రోజుల్లో ఆ పాపకు ఎవరు కారణమని తప్పకుండా తెలిసిన తర్వాత పోలీస్ శాఖ, రాష్ట్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఆ ఎవరైతే నేరగాళ్లు ఉన్నారో వాళ్లకు వదిలేది లేదు. ఖచ్చితంగా వాళ్లపైన తగు చర్యలు తీసుకొని వాళ్లకు ఉరిశిక్ష పడేంత వరకు రాష్ట్ర ప్రభుత్వం మేము కలిసి పనిచేస్తామని తెలియజేస్తాం. ఇదే కాకుండా వాళ్ళ తల్లిదండ్రులు కూడా నేను హామీ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో బిడ్డ మీది అని మీరు అనుకునే అవసరం లేదు. బిడ్డ ఈ సమాజానికి సంబంధించింది, ఈ ఆంధ్ర రాష్ట్ర పౌరులకు సంబంధించిన బిడ్డ. ఇంత అన్యాయంగా కిరాతకంగా ఈ బిడ్డకు చంపిన వాళ్ళు ఎవరు, వాళ్ళ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళే. తప్పకుండా వాళ్లకు పోలీస్ శాఖ వాళ్ళు గుర్తించి వాళ్లకు ఉరిశిక్ష వేసేంత వరకు వదిలేది లేదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈరోజు పుంగనూరులో అస్ఫియా ఘటనకు మదనపల్లిలో సంబంధించిన చాలా మంది ఇప్పుడు మైనారిటీలు అందరూ కలిసి ఒక పీస్ ర్యాలీ. పీస్ ర్యాలీ ఏమంటే, ప్రభుత్వంలో ఒకసారి మేము అపీల్ చేస్తున్నాము, అటువంటి ఈ నేరగాళ్లకు ఎట్టి పరిస్థితుల్లో ఈ సమాజంలో ఉండడం అర్హత లేదు, వాళ్ళు ఎక్కడ ఇక్కడ తిరగకూడదని చెప్పి ఒక నినాదం ఇస్తూ వీళ్ళు బెంగళూరు బస్ స్టాండ్ జామియా మసీద్ నుంచి సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు రిప్రజెంటేషన్తో సహా ముస్లిం మైనారిటీ యూత్లు, వివిధ కులాల యూత్ అందరూ కలిసి వచ్చారు. వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. సబ్ కలెక్టర్ గారికి వీళ్ళందరి ద్వారా నేను ఒక 10 మంది తీసుకువెళ్ళి నేను ఈ రిప్రజెంటేషన్ ఇస్తానని చెప్పి.